Hi hello welcome back అండి. ఈరోజు గోవాకుతో పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అఫ్కోర్స్ పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరీ రాయలసీమ సైడ్ అయితే రోజు పప్పు చేసినా కూడా బోర్ కొట్టదనమాట. కుక్కర్ అయితే తీసుకొని అందులో 1 కప్పు కందిపప్పు అయితే యాడ్ చేయండి. 2 టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత అందులో ఒక కట్ట gongura అయితే తీసుకుంటున్నాను. 1 కప్పు కందిపప్పుకి ఒక కట్ట gongura అయితే సరిపోతుంది. అండ్ అందులోనే టమాటో అండ్ ఒకటి ఆనియన్ అయితే వేసుకోండి. నెక్స్ట్ 4-5 చిల్లీస్ అయితే యాడ్ చేసుకోండి, మీ స్పైస్ తగ్గట్టు వేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు అండ్ పసుపు అయితే యాడ్ చేయండి. ఇవన్నీ చక్కగా మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని 4-5 విజిల్స్ అయితే రానిచ్చుకోండి. కొంచెం మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇట్లా ఓపెన్ చేసుకొని ఈ పప్పు అంతా పప్పు గుత్తితో నిలుపుకోండి. బాగా మెత్తగా నిలుపుకోవాలన్నమాట. ఒకవేళ వాటర్ కనుక ఎక్కువైతే వాటర్ కొంచెం సైడ్ వంపేసుకొని నిలుపుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయాయి అనమాట. సో అలాగే నిలిపేస్తున్నాను. నెక్స్ట్ అందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులన్నీ వేసేయండి. ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు అండ్ శనగపప్పు యాడ్ చేయండి. అందులోనే కొన్ని వెల్లుల్లి అయితే యాడ్ చేసేయండి. అండ్ 3 లేదా 4 ఎండు మిరపకాయలు అయితే వేసేయండి. అండ్ అందులోనే ఒక రెమ్మ కరివేపాకు అయితే యాడ్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే అందులో వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోండి. ఈ పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం పప్పు నినివేసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత మీరు వాటర్ కావాలంటే కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకోండి, లేదంటే అలానే పెట్టేసి ఒక 5 to 10 minutes అలా ఉడకనివ్వండి. మనకు పప్పు బాగా ఉడికితేనే టేస్ట్ అనమాట. ఇలాగా పప్పు అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. మరీ గట్టిగా ఉంటే బాగోదు. సాల్ట్ అడ్జస్ట్ చేసి వేసుకోండి, ఒకవేళ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. 10 మినిట్స్ అలా పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత అందులో కొత్తిమీర అయితే యాడ్ చేసి వేసేయండి. అంతే అండి, అయిపోతుంది. నా video కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe. Thank you for watching. Bye.